రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం గుంటూరు జిల్లా తాడికొండ మండలం బండారుపల్లి గ్రామంలో ఉన్నాము. అలాగే 50 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నటువంటి శివ గారు అయితే మనతో ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి kc-1000 7HP power weeder. మరి వారైతే వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా డెలివరీ ఇచ్చాము. వారి కళ్ళ ముందలే ఫిట్ చేసి చూపించాము. వారు వారి కుమారుడు అయితే కనుక దాన్ని ట్రయల్ చేసి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి శివ గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు 50 సంవత్సరాల నుంచి, ఎప్పుడు మీకు 20 ఏళ్ల వయసు నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నారని చెప్పారు.
చేస్తున్నాం.
మీరు అంతకు ముందర వ్యవసాయం ఎలా చేసేవాళ్ళు, అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఏమైనా అనిపించిందా మీకు వ్యవసాయంలో?
కాదు తేడా ఏందండి, ఫస్ట్లో చేత్తో లాక్కున్నాం, తర్వాత దున్నలతో పెట్టాం, తర్వాత ఎద్దులు, ఇప్పుడు మిషన్లోకి వచ్చి tractor కొనలేక, tractor కొనాలని కృతబలం ఉంది, అంత పెట్టుబడి పెట్టలేక, మిర్చికి రేట్లు లేక, సరే ఇదైనా ఎద్దలు మాత్రం లాగుతుంది కదా చేసుకుందామని కొన్నామండి.
Okay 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 ఓకే. అంటే ఈ మిషనే మరి ఎందుకు తీసుకున్నారు మరి మీరు?
ఇటువంటిది ఒక రైతు తెచ్చుకున్నాడు, చూసాము మేము మా చేలో, ఈ పక్క రైతు తెచ్చి తోలుతున్నాడు.
ఓకే okay ఓకే
డబ్బులు పెట్టకుండా మనం కొనుక్కుంటే మనమే తోలుకోవచ్చు కదా అని కొనుక్కున్నాం.
okay
ఎద్దులు అమ్మి ఎద్దుల డబ్బులకి
ఓకే. అంటే ఎద్దులు అమ్మేశాను అంటున్నారు కదా, ఎందువల్ల అమ్మేసుకున్నారు దాన్ని?
అమ్మేసాం. వాటిని చాకిరీ చేయలేక మేత నీళ్లు, వర్షం వస్తే సావిడి కట్టేయాలి, బేడకళ్ళు తీవాలి, మళ్ళీ దున్ని దున్ని వదిలిపెడితే ఏ పైరు దొక్కుతాయి అని డౌటు.
Okay okay
ఇదైతే దున్నుకున్నా సేపు దున్నుతాం, అక్కడ పెట్టి పడుకోవచ్చు కాసేపు విశ్రాంతిగా, లేకపోతే దున్నుకోవచ్చు.
okay okay okay
ఇక ఎద్దలతో పాటు చేస్తుంది కదా, ఇక ఎద్దల బదులు తీసుకుందాం అనే అభిప్రాయం కలిగింది.
okay. మొత్తం ఎన్ని ఎకరాల పొలం ఉందండి మీకు?
మాకు 4 ఎకరాల సొంత పొలం ఉంది, 10 ఎకరాలు కౌలు చేస్తాం.
4 ఎకరాల సొంత పొలం ఉంది. మరి కౌలుకి చేస్తారా? మొత్తం మీరే సొంతంగా చేసుకుంటున్నారు, బయట కూలీలు ఎవరిని పెట్టరు, మిర్చి కోతకు పెట్టుకుంటారు.
మేమే చేసుకుంటాం. కూలీలు మిర్చి కోతగా పెట్టుకుంటాం. ఈ దున్నుడు, దోకుడు, నీళ్లు పెట్టడం, మందులు కొట్టడం మేమే చేసుకుంటాం.
ఓకే, పైపాటి పనులు మొత్తం మీరే చేసుకుంటారు.
కోతకు వచ్చేటట్టుకు కర్నూలులో 30 మంది తెచ్చుకుంటాం, చౌళ్ళు పెట్టుకొని కోయించుకుంటాం.
Okay okay okay
వాళ్ళ కూలీ ఈ సంవత్సరం అయితే మరి కూలి కూడా రాలా.
okay okay
15 లక్షలు పెట్టాం ఇప్పటికి, 7 లక్షలు పెట్టుబడి కోసినందుకు అయింది.
okay okay
20 లక్షల పెట్టుబడి పెడితే వాటిని కోసినందుకు 7 లక్షలు.
okay.
అవి అమ్మితే ఎన్ని వస్తాయని అమ్మలా ఇంకా 5,000 6,000 అడుగుతున్నారు.
ఓకే. ఓకే.
ఏం అమ్ముద్దామని ఉంచాం, ఏసీలో ఉండే మీరు.
మరి మీ ఈ మిషన్ అయితే కనుక మీరు ట్రయల్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
మా బాగానే ఉందని పెట్టిన ఎద్దల మీద నయంగా ఉంది.
ఓకే. మరి మీరు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా?
కట్ అవుతుంది.
అంటే మీరు అంటే చాలామంది అనుకుంటారు కదా, అంటే మీకు మామూలుగా చూస్తే 60-70 ఇయర్స్ ఉంటాయి మీకు.
ఇంకా మరి కాబట్టి మట్టికి దున్నుకోవచ్చు, మొక్కలు వేసిపోయిన దాకా పట్టించవచ్చు,
ఓకే. ఓకే. అంటే మేమేమనుకున్నాం అంటే మీకు ఎలాగ 60-70 ఇయర్స్ ఉంటాయి, మీరు చేయగలరా లేదా అని చెప్పి అనుకున్నాం, కానీ మీరు చాలా అద్భుతంగా చేశారు.
చేయగలుగుతాం. దేవుడి దయ వల్ల సక్రంగా ఉంటే దున్నగలుగుతాం, నేను కూడా తోలగలుగుతా.
ఓకే. ఓకే. మరి దీంతో పాటు పనిముట్లు తీసుకున్నారు కదా, ఇప్పుడు గొర్రె అని గుంట కానీ బోధనాలు తీసుకున్నారు.
చూశాక
గొర్రె అనేది మీరు ట్రయల్ చేశారు కదా, ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
గొర్రె అంటే అటు ఇటు బెసకడం కానీ అలాగే ఏమైనా అనిపించింది?
ఆ గొర్రె కొంచెం మామూలుగా అరగొర్రెన అట్ట ఎత్తేసింది, గట్టిగా కొట్టించాడు.
Okay. Okay.
గుంటకైతే ఒక రకంగా మటసంగా పోతుంటుంది.
Okay.
గుంటకు మామూలు ఈర్చులు అవి రోడా బెటర్.
Okay. Okay.
ఈ చెక్కలంటే కొంచెం అరక్కైనా అంతే చేస్తాయి, ముక్కు పట్టు పడుతుంది కదా, ఆ విధంగా అదిరింది.
ఓకే. ఓకే.
అది అనుభవం మీద పట్టుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మేమే తోలలేమంత ఇదేం కాదు.
వ్యవసాయం చేసుకోవచ్చు చెక్కలు.
ఓకే.
చెక్కలు మనకి అర్థమైంది, ఈ చెక్క సలువుగా దిగుతుంది, నట్టు లూజ్ చేసుకుంటే తెలుగుకి వచ్చేసి ఆ అనుభవం ఉంది మాకు.
అదేలేండి.
ఏం మా పనిముట్లు ఉన్నాయి కదా అవి ఇంతకుముందు కూడా నట్టు సిస్టమ్ మీదే.
అదేలేండి.
అంతకుముందు భక్తుడు చేత చేయించుకునేవాళ్ళం కొయ్య చెక్క.
ఓకే. ఓకే.
అవి తీసేసి ఇప్పుడు ఈ వాటికన్నా ఈ ఈజీగా వచ్చినాయి.
ఆహా.
వాటి తర్వాత ఇవి ఫస్ట్లోనేమో సేపంపుతో డబ్బాలతో నీళ్ళు పోసాము.
ఓకే. అవును. ఓకే.
తర్వాత పవర్ స్పేర్లు వచ్చినాయి, ఈ తైవాన్లు వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు ఇంకా హెలికాప్టర్ టైప్ వచ్చింది, అది కూడా ట్రై చేసాం.
డ్రోన్లు. ఓకే. డ్రోన్ కెమెరాలు.
రిమోట్ ద్వారా 10 లీటర్ల నీళ్ళతో ఎకరానికి సరిపోతాయంట.
అవునవును. ఓకే.
400 ఖర్చు అవుతుందంట ఎకరానికి. అది దాంతో వేస్తే
ఓకే. మీరు చేతి పంపుల నుంచి ఇప్పుడు ఆధునిక వ్యవసాయం వరకు మీరు అనేది మొత్తం అంతా వ్యవసాయం అనేది చూశారు మీరు.
చూసాం.
ఓకే.
ఫస్ట్ డబ్బాలో చిల్లులు చిల్లులు డబ్బాలు పెట్టి ఇటు చెరువు డబ్బా 2 సార్లు 2 సార్లు పోతే అలా అంత లెక్క వచ్చింది.
అవునవును. ఓకే. ఓకే.
అక్కడ మళ్ళీ పోసుకోవాలి.
ఓకే.
తర్వాత ఎలిస్పేర్లు ఇప్పుడు సేపు పంపులు వచ్చినాయి అయ్యి.
అవును.
వాటి తర్వాత ఫోర్ స్పేర్ కన్నా కూడా ఇంకా బాగా తైవాన్, తైవాన్ కన్నా ఇప్పుడు హెలికాప్టర్.
ఓకే. ఓకే. ఓకే.
హెలికాప్టర్ అంటాం మేము, రిమోట్ ద్వారా పైన వేస్తుందిగా.
అవునా? అవునులేండి.
అది నిన్న మా ఊళ్ళో కూడా చూపించారు, బాగానే ఉంది.
ఓకే. మరి ఇప్పుడైతే మీరు ఎద్దులను అమ్మేసి అయితే కనుక ఈ మిషన్ అనేది తీసుకున్నారు.
తీసుకున్నాం.
మరి దీంతో చేసుకోగల నమ్మకం అయితే మీకుందా?
నమ్మకం గ్యారంటీ, ఏం డౌట్ లేదు.
చేసుకోగలరా మీరు?
దేవుడు ఆరోగ్యం ఇస్తే దీన్ని తోలుతాం.
ఓకే. ఓకే. మిషన్ అయితే కనుక మీరు సాటిస్ఫైగా ఉన్నారు. ఓకే. Thank you అండి.
మేము మా పక్క రైతులకు కూడా చెబుతాం, చూస్తారు చూస్తారు రాయబాని చూసి మేము
ఓకే. అవునులేండి. ఇప్పుడు ఎవరు తోలేవాళ్ళు అంటే రైతులు వచ్చేసి ఒకళ్ళిద్దరు చాలామంది వచ్చి మనం వీళ్ళు తోలుతుంటే కొత్తది ఏంటో వచ్చిందని చెప్పి చూస్తూ ఉంటారు.
చూసుకుంటాం బాగానే చూస్తారుగా. మేము అబ్బాయిని చూసే, మేము అబ్బాయి కట్టిన పట్టుకున్నాం 2 చుట్లు.
ఓకే. ఓకే.
అంటే మనకి మన పనిముట్టు అయితే మనకి అర్థమైపోద్దిగా.
అవునండి.
అచ్చంగా అబ్బాయి దానికంటే ఏమైందో డౌట్ మనకి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా శివయ్య గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
చెక్కల కన్నా ఈపులే బాగున్నాయి.